మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటనగా, new year celebrations ఎందుకు చేస్తారు? చేస్తున్నారా? ప్రతి ఒక్కరు చేస్తారు కదా ప్రపంచంలో. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు new year celebration January 21st జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎందుకు చేస్తున్నారో ఎవరైనా ఆలోచించారా? ఎందుకు చేస్తున్నారో ఎవరైనా గమనించారా? ప్రియా దేవుని బిడ్డలారా, గమనించకపోతే ఈరోజు మనము కొన్ని నిజాలు తెలుసుకుందాం. చాలామంది new year celebration చేసుకొని కొత్త సంవత్సరం వచ్చేసింది, కొత్త సంవత్సరం వచ్చేసింది అని చెప్పేసి చాలా ఎంజాయ్ చేస్తుంటారు. చాలా ఆ రోజు ఏదైనా చేస్తే సంవత్సరం అంతా మాకు అలాగే జరుగుతుంది అని చెప్పి ఫీల్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే తెలుగు వారికి ఉగాది నూతన సంవత్సరం అంటారు. కొంతమందికి వారి వారి కాల ప్రకారం, వాళ్ళ యొక్క గ్రంథాల ప్రకారం new year పండుగ చేస్తుంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఓవరాల్గా టోటల్ వరల్డ్ వచ్చేసి న్యూ ఇయర్ని జనవరి 1 తారీఖు మాత్రం చేస్తుంటారు. అయితే ఎందుకు మరి new year సెలబ్రేషన్ని జనవరి 1 రోజు చేస్తారు అని మీరు ఆలోచించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకో చాలామందికి తెలియదు. అయితే బైబిల్ ఏం చెప్తుంది ఈ విషయం మీద అనేది మీకు ఈరోజు వివరించాలని ఆశపడుతున్నాను. మీరందరూ new year celebration చేసుకుంటున్నట్టయితే దేవునికి స్తోత్రం, చేసుకోండి. కానీ కారణం తెలియకుండా చేసుకుంటే సుఖం ఉండదు కదా. కారణం లేకుండా మనము ఏమి చేసినా వ్యర్థమే. పిచ్చోడా, ఏ కారణం లేకుండా ఏం చేస్తున్నాడు? కొంతమంది ఉంటారు, ఒకరు చనిపోతే పార్టీ చేసుకుంటారు, ఒకటి పెళ్ళి అయితే పార్టీ చేసుకుంటారు. ఏది జరిగినా ఎరా పార్టీ లేదా అని చెప్పేసి అడుగుతుంటారు. కానీ new year celebrations ఎందుకు చేసుకుంటున్నారో కారణం లేకుండా చేసుకుంటే అది వ్యర్థమైన సంతోషమే అవుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఆ యొక్క విషయం ఏంటో తెలుసుకుందాం. ఏమిటి అనగా, కాలాన్ని రెండు భాగాలుగా విభజించాలని నిపుణులు, శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూర్చొని జ్ఞానులు ఆలోచిస్తున్నప్పుడు ఈ ప్రపంచం మొత్తం మీద ముగ్గురు పేర్లను, వారు గొప్పగా జీవించినటువంటి ముగ్గురు వ్యక్తుల పేర్లను నిర్ధారించారట. అందులో నెంబర్ 1 ప్రపంచాన్ని పరిపాలించిన రవి అస్తమించని సామ్రాజ్యమా గ్రీక్ సామ్రాజ్యం. అది ఏమిటంటే అలెగ్జాండర్ గారి పేరు. అలెగ్జాండర్ గారి పేరు నిర్ధారించారట. నెంబర్ 2 జూలియస్ సీజర్ అనే రాజు యొక్క పేరు నిర్ధారించారట. నెంబర్ 3 యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పేరు నిర్ధారించారట. ఈ ముగ్గురులో కూడా పోటీ పడి ముగ్గురులో కూడా గొప్ప వ్యక్తి ఎవరు అని చెప్పి చూస్తే అందులో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పేరు నెంబర్ 1గా నిలబడింది. ఎందుకు అంటే ఆయనే నెంబర్ 1. ఉన్నవాడు అనువాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్నవాడు అనువాడు, ఆదియు అంతము లేనివాడు, మనుష్య కుమారుడిగా దిగివచ్చిన దేవాతి దేవుడు కనుక ఆయనే నెంబర్ 1. కాబట్టి ఆయనను పుట్టుకను ఆధారంగా చేసుకొని ఈ యొక్క కాలాన్ని విభాగించారు. విభాగించినప్పుడు దానిని ఇప్పుడు మనం చూస్తున్నట్టు రాజుల చరిత్రను గతం తెలుసుకోవాలంటే క్రీస్తుకు పూర్వం అంటాం. తరువాత ఇప్పుడు వర్తమాన కాలాల్లో జరుగుతున్నటువంటి విషయాలు తెలుసుకోవాలంటే క్రీస్తు శకం అంటారు. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని పిలువబడుతుంది. అంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించాడు అని చెప్పి నిర్ధారణ అవుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పుట్టలేదు, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు యొక్క చరిత్ర బూటకము, యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు ఇక్కడ అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు అని నువ్వు అనుకుంటే సరిపోదు. చరిత్రలో ఉన్న మహాజ్ఞానులే ఒక తీర్మానానికి వచ్చి చరిత్ర మొత్తానికి ఆధారభూతుడు, చరిత్ర మొత్తానికి విభాగించడానికి ఉన్న ఏకైక వ్యక్తి, గొప్ప వ్యక్తి, అట్టి లక్షణాలు కలిగిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారని నిర్ధారించి ఆయన పుట్టుకను బట్టి ఆయన 2000 సంవత్సరాల క్రితం పుట్టి ఉన్నాడు. 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ యొక్క కాలాన్ని విభాగించారు. అది ఆయన యొక్క పుట్టుకను బట్టి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన పుట్టుక అటువంటి మహోన్నతమైన పుట్టుక, కాలాన్ని విభాగించినటువంటి పుట్టుక ఆయనది. అందుకే ఆయన్ని శకపురుషుడు అని పిలవడం జరిగింది. ఈ ఎవ్వరికి శకపురుషుడు టైటిల్ ఇచ్చినా అది అర్ధరహితం అవుతుంది. కానీ యేసు క్రీస్తు ప్రభు వారికి శకపురుషుడు, యుగ పురుషుడు అని టైటిల్ ఇవ్వడానికి ప్రపంచం వెనకాడలేదు, ఇచ్చి పడేసింది అంతే. హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శకపురుషుడు, ఆయన యుగ పురుషుడు. అయితే అన్న బాగానే చెప్తున్నావు కానీ మరి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మీరందరూ అడుగుతారు, నాకు తెలుసు. కనుక మీకు పటిష్టమైన ప్రపంచం మొత్తం అంగీకరిస్తున్నటువంటి బైబిల్లో నుంచి, ప్రపంచంలో అధిక భాగం అంగీకరిస్తున్నటువంటి బైబిల్లో నుంచి మీకు ఒక స్పష్టమైన ఆధారాన్ని ఇవ్వబోతున్నాను. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనం. ఒకటే ఒక వచనం, new year celebration చేసుకోవడానికి ఆధారమైన ఒకటే ఒక వచనం, ఒక్క వచనమే ద్వారానే మీకు తెలియజేస్తున్నాను. చూడండి ఒకసారి, లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనం చదువుకుందాం. ఆ శిశువును సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారిని శకపురుషుడిగా అంగీకరించడం నీకు ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నా ఆయన్ని ఆల్రెడీ ప్రపంచం శకపురుషుడిగా యుగ పురుషుడిగా అంగీకరించారు. ఎందుకంటే నువ్వు పుట్టావన్నా, ఒక రాజు పుట్టాడన్నా ఏమని చెప్పుకోవాలంటే క్రీస్తు పూర్వం పలానా తేదీ పలానా సంవత్సరంలో పుట్టాడు. నువ్వు పుట్టావన్నా, నువ్వు నేను పుట్టామన్నా సరే క్రీస్తు శకం పలాని సంవత్సరం పలాని డేట్న పుట్టాడు అని చెప్పుకోవాల్సిందే. అది నువ్వు నమ్మి తీరాల్సిందే. నువ్వు విశ్వసించినా విశ్వసించకపోయినా అది అక్షరాల 100కి 100% నిజం. ఒక కరెన్సీ నోటును చూసుకున్నా పలాని రోజు క్రీస్తు పూర్వం పలాని రోజు ముద్రించబడింది, పలాని డేట్న ముద్రించబడింది అనేది వాస్తవం. ఎవరు అంగీకరించినా ఎవరు అంగీకరించకపోయినా అది వాస్తవం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇది నమ్మినా నమ్మకపోయినా వాస్తవం. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు, పాపుల కొరకు మరణించారు, తర్వాత పునరుద్ధరణ లేచాడు. ఆయన పరలోకానికి వెళ్ళి మరల సింహాసనం మీద కూర్చొని ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు అనేది కూడా అంతే వాస్తవం. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షించబడిన వారు రక్షించబడతారు, పరలోకానికి వెళ్తారు. ఇదంతా మరొక విషయం. అయితే ఇక్కడ మనకు క్రిస్మస్ పండుగ డేట్ రాయలేదు బైబిల్లో. క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు క్రైస్తవులు. బైబిల్లోనే వారి బైబిల్లోనే వారికి దేవుడి యొక్క పుట్టినరోజు రాయబడలేదు. అయినా వాళ్ళు ఆచరిస్తున్నారు అని చెప్పేసి చాలామంది మూర్ఖంగా మాట్లాడుతుంటున్నారు. ఇక్కడ మీరు ఒకసారి గమనిస్తే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు యూదా జనాంగం ప్రకారం, యూదా సిద్ధాంతం ప్రకారం 8వ దినమందు పుట్టిన బిడ్డకు 8వ దినమందు సున్నతి చేస్తారు. ఆ దినమందే యేసు ప్రభునకు యేసు అని పేరు పెట్టబడింది అని చెప్పేసి ఈ యొక్క వచనంలో రాయబడింది. 8వ దినమందు అనగా కరెక్ట్గా 8 దినాలు వెనక్కి వెళితే నువ్వు కరెక్ట్గా 8 దినాలు, ఒకవేళ ఇది నువ్వు నమ్మకపోతే ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి ఇక్కడ మన దగ్గర కనుక జనాభా లెక్కలు రాసినట్టు అక్కడ కూడా జనాభా లెక్కలు కొన్ని వందల సంవత్సరాల క్రితంలో జనాభా లెక్కలు రాసినటువంటి గ్రంథాలు ఉంటాయి. ఇజ్రాయెల్ దేశం వెళ్ళి నీకు అంత ఓపిక, తీరిక, ధనం ఉంటే వెళ్ళి పరిశీలించి చూడు. అక్కడ రాయబడి ఉంటుంది. ఆయన యొక్క పుట్టుక, జనన మరణ వివరణలు అక్కడ నమోదు చేయబడి ఉన్నాయి. అయితే ఇక్కడ బైబిల్లో ఏమని రాయబడిందంటే, ఆయన పుట్టిన 8వ దినమందు, సున్నతి చేయి దినమందు ఆయనకు యేసు అని పేరు పెట్టిరి. ఈ దినమే, ఆ 8వ దినమే new year, జనవరి 1. అందుకే దాని నుంచి కాలాన్ని లెక్క కడుతూ వచ్చారు. జనవరి 1 రోజే ఆయన పేరు పెట్టబడింది. ఆయన పేరు పెట్టిన దినాన్ని, ఆయన యొక్క నామకార్థ దినాన్ని మీరు జరుపుకుంటున్నారు. అది new year. హల్లెలూయా. ఆయన యొక్క నామకార్థ దినమే new year. అందరు పండుగ చేసుకుంటున్నారు, తెలియకుండానే పండుగ చేసుకుంటున్నారు. చేసుకోండి, దేవునికి స్తోత్రం. ఆయన పుట్టినరోజును, ఆయనకి పేరు పెట్టిన దినాన్ని మీరు చాలా ఆనందంగా చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. అయితే క్రిస్మస్ పండుగ కూడా ఖచ్చితంగా December 25th అంటానికి ఇది ఒక బలమైన ఆధారం. ఎందుకంటే 8వ దినమందు అనగా 8వ దినానికి వెనక్కి పోతే, కరెక్ట్గా 8వ దినము వెనక్కి పోతే కరెక్ట్గా డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పండుగ అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమైద్ది. మీరు చూడండి, క్రిస్మస్ పండుగ ఏ వారం వస్తుందో అదే వారం ఖచ్చితంగా new year కూడా అదే వారం వస్తుంది. ఎందుకంటే అది 8వ దినమందు కరెక్ట్గా 8 దినాలు వెనక్కి వెళ్తే 8వ దినమందు క్రిస్మస్ పండుగ జరుగుతుంది. కరెక్ట్గా 8 దినాలు ముందుకు వస్తే 8వ దినమందు యేసు అను పేరు పెట్టబడింది. నామకార్థ దినము, ఆయన సున్నతి చేయబడిన దినము, ఆయన నామకార్థము చేయబడిన దినము కనుక ఆ రోజు నుంచి, ఆయన పేరు పెట్టిన దినము నుంచి new year celebrations మనం చేసుకుంటున్నాం. ఆయన నామకార్థ దినాన్ని మనము న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం కనుక new year చేసుకునేది ఎందుకో కారణం తెలియకుండా చేసుకోవద్దు. ఈరోజు బారసాల అని చెప్పేసి, 6 నెలల ఫంక్షన్ అని చెప్పేసి చాలామంది చేస్తుంటారు ప్రతి సంవత్సరం. కానీ ప్రపంచం అంతా ఇప్పుడు ఏం చేస్తుందంటే వారికి తెలిసినా వారికి తెలియకపోయినా పండుగ చేస్తున్నారు న్యూ ఇయర్ని. కానీ ఆ new year పండుగ ఏంటి అసలు? యేసు క్రీస్తు ప్రభు వారికి పేరు పెట్టిన దినము నుండి క్రీస్తు శకం మొదలైంది. హల్లెలూయా. అందుకే ఆయన శక పురుషుడు. ఆ రోజున ఆయన పేరు పెట్టిన దినము నుంచి అదే జనవరి 1 న్యూ ఇయర్గా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మారిమోగిపోతూ ప్రపంచవ్యాప్తంగా అందరూ శాస్త్రజ్ఞులు, జ్ఞానులు అనబడిన వాడు, ప్రపంచ మేధావులు అనబడిన వారు అందరూ అంగీకరించారు. నువ్వు అంగీకరిస్తే ఎంత, అంగీకరించకపోతే ఎంత? అంగీకరిస్తే దేవుని రాజ్యంలో దేవుని మహిమలోకి నువ్వు వస్తావు, దేవుని పరలోక రాజ్యంలో శాశ్వత ఆనందాన్ని పొందుకుంటావు.
అంగీకరించకపోతే శాశ్వత నరకానికి వెళ్ళిపోతావు. ఇంతకు మించి నేను వివరించదలుచుకోవట్లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మాట మీకు అర్థం కావాలి. అది ఏమిటనగా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినది డిసెంబర్ 25న, కరెక్ట్గా 8 రోజుల తర్వాత 8వ దినమందు యేసు అను పేరు ఆయనకు పెట్టబడెను. ఆ పేరు పెట్టబడిన దినమే జనవరి 1 మనము చేసుకుంటున్న new year, కొత్త సంవత్సరం పండుగ. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాస్తవాన్ని ఎరిగి new year పండుగను సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ చిన్ని మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.